పెద్ద స్కెచ్. మస్కిటో డ్రోన్లను తీసుకొచ్చిన చైనా. వీటితో ఏం చేయనున్నారంటే, టెక్నాలజీ రంగంలో దూసుకుపోతున్న చైనా మరో అద్భుతాన్ని ఆవిష్కరించింది. అత్యాధునిక టెక్నాలజీతో కూడిన మస్కిటో డ్రోన్ను రూపొందించింది. ఇంతకీ ఏంటి ఈ డ్రోన్? వీటి ఉపయోగం ఏంటి? ఇప్పుడు తెలుసుకుందాం. టెక్నాలజీలో తమ సత్తా ఏంటో మరోసారి ప్రపంచానికి చాటింది చైనా. దోమ ఆకారంలో ఉన్న సూక్ష్మ డ్రోన్ను పరిచయం చేసింది. గూఢచర్యం, రహస్య పరిశోధనలకు ఉపయోగపడే ఆధునిక టెక్నాలజీని ఇందులో వినియోగించినట్లు తెలుస్తోంది. హునాన్ ప్రావిన్స్లోని నేషనల్ యూనివర్సిటీ ఆఫ్ డిఫెన్స్ టెక్నాలజీలో ఈ డ్రోన్ను అభివృద్ధి చేశారు. మస్కిటో డ్రోన్ల ప్రత్యేకతలేంటంటే, ఈ డ్రోన్ దాదాపు 1 నుంచి 2 సెంటీమీటర్ల పొడవు మాత్రమే ఉంటుంది. దీని బరువు కేవలం 0.3 గ్రాములే. ట్రాన్స్పరెంట్గా ఉండే 2 రెక్కలు ఉంటాయి. ఇది నిజమైన కీటకంలా రెక్కలను ఆడిస్తూ గాల్లోకి ఎగురుతాయి. అలాగే పలుచటి 3 కాళ్ళు కూడా ఉంటాయి. నిలువుగా ఉండే నల్లని శరీరం ఉంటుంది. మనిషిపై వాలినా తెలియనంత తేలికగా ఉంటుంది. చేతి వేలిపై కూడా వాలెంత చిన్నదిగా ఉంటుంది. మస్కిటో డ్రోన్లను ఎందుకు తయారు చేశారు? ఈ డ్రోన్ను ప్రత్యేకంగా గూఢచర్యం, రహస్య మిషన్ల కోసం తయారు చేశారు. Micro flapping wing aerial vehicles రంగంలో భాగంగా ఈ డ్రోన్ను నిర్వహించారు. ప్రస్తుతం ప్రపంచంలోని చాలా దేశాలు ఈ దిశగా పరిశోధనలు చేస్తున్నాయి. అయితే చైనా ఇందులో అందరికంటే ముందు వరుసలో ఉంది. ఎవరికీ తెలియకుండా సమాచారాన్ని సేకరించేందుకు వీటిని ఉపయోగిస్తున్నారు. మస్కిటో డ్రోన్లతో సవాళ్లు. ఈ డ్రోన్స్ విషయంలో కొన్ని సవాళ్లు కూడా ఉన్నాయి. చిన్న పరిమాణం ఉండటం వల్ల ఇందులోని బ్యాటరీ కొద్ది నిమిషాలు మాత్రమే పనిచేస్తుంది. తక్కువ బరువు ఉండటం వల్ల హై క్లారిటీ కెమెరాలు, మైకులు అమర్చడం కష్టం. అలాగే బయట వాతావరణాన్ని తట్టుకోలేదు, గాలికి కొట్టుకుపోయే అవకాశం ఉంటుంది. ఇదిలా ఉంటే ఈ మస్కిటో డ్రోన్స్ ప్రస్తుతం ప్రయోగాత్మక దశలోనే ఉన్నాయని తెలుస్తోంది. ల్యాబ్లో ప్రోటోటైప్స్ దశలో ఉన్న ఈ డ్రోన్లను వందలు వందలుగా పంపి శత్రువులపై గూఢచర్యానికి వాడతారన్న ఊహాగానాలు వినిపిస్తున్నాయి. అయితే చైనా ఇలాంటి డ్రోన్లను తయారు చేయడం ఇదే తొలిసారి కాదు. అమెరికా DARPA సంస్థ రోబోబీ పేరుతో డ్రోన్స్ను రూపొందించింది. ప్రపంచవ్యాప్తంగా ఇలాంటి సూక్ష్మ డ్రోన్ పరిశోధనలు చేపడుతున్నాయి. ఇలాంటి డ్రోన్స్ అందుబాటులోకి వస్తే భద్రత, ప్రైవసీ ప్రశ్నార్థకంగా మారే అవకాశం ఉందని పలువురు అభిప్రాయపడుతున్నారు. ప్రజలపై గూఢచర్యం చేసేందుకు ఇవి ఉపయోగించే అవకాశాలున్నాయని అంటున్నారు. దీంతో వ్యక్తిగత జీవిత గోప్యత ఉండదని అంటున్నారు. మొత్తం మీద చైనా రూపొందించిన ఈ మస్కిటో డ్రోన్ ప్రస్తుతానికి ప్రయోగాత్మక దశలో ఉన్నా భవిష్యత్తులో గూఢచర్యం, యుద్ధ తంత్రాల్లో కీలక పాత్ర పోషించే అవకాశం ఉంది. ప్రపంచ దేశాలు ఇప్పుడు దీనిపై చట్టాలు, నియంత్రణ విధానాలు రూపొందించకపోతే భవిష్యత్తులో ఈ సాంకేతిక పరిజ్ఞానం ప్రజల గోప్యతకు సవాలుగా మారే ప్రమాదం ఉందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు.